janasena, తెలుగుదేశం, బీజేపీ పార్టీలు బలపరిచిన ఉమ్మడి
మన తెలుగుదేశం పార్టీ, మన బీజేపీ పార్టీల కూటమిలో మన ప్రియతమ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బత్తుల బలరాం.
రోజు చెప్పాలి. నువ్వు 10 ఇళ్ళు తీసుకో, 10 ఇళ్ళకి రోజుకి ఒక 5 నిమిషాలు చెప్పండి.
ఈరోజు రెండో రోజు కొత్త కాలనీలో మేము పర్యటిస్తున్నాం. బత్తుల బలరామకృష్ణ గారు నిన్న ఒకటో రోజు ఆయనతో పర్యటన అయ్యింది. ఈరోజు రెండో రోజు బత్తుల బలరామకృష్ణ భార్య గారు వెంకటలక్ష్మి గారితో పర్యటిస్తున్నాం. ఈ కాలనీ అంతా ఇది వరకు కాలనీ వేరు, ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కాలనీ వేరు. ఇదంతా స్లమ్ ఏరియాగా తయారైంది. ప్రజల స్పందన కూడా చాలా బాగుంది. మేము వెళ్తుంటే ఆహ్వానం పలికి రండి. ఇప్పుడు వరకు కూడా మేము చాలా నోరెత్తకుండా మా బాధలు చెప్పుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయింది రాజానగర్లో. ఈ రోజున మీరు వచ్చిన తర్వాత మీరు చేసే ప్రణాళికలన్నీ కూడా మాకు నచ్చినాయి. కాబట్టి మీరు వచ్చిన తర్వాత మా గ్రామం, మా కాలనీ కూడా ఇంకా డెవలప్ అవుద్దని చూస్తున్నాం. కొన్ని చోట్ల అయితే వాటర్ కూడా రావట్లేదు, ట్యాప్లు ఇచ్చారు కానీ వాటర్ కూడా రావట్లేదు. కొన్ని చోట్ల కూడా డ్రైన్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి అని ప్రతి వాళ్ళు కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ప్రతి వాటర్ని కలిసినప్పుడు వాళ్ళ స్పందన విపరీతంగా ఉంది. ఎందుకంటే ఒక దాంట్లో మేము విసిగిపోయాం, దాని నుంచి మేము బయటికి రావాలి. ఎప్పుడు వస్తుంది ఈ అవకాశం, ఎప్పుడు దీన్ని వినియోగించుకుందాం. బత్తుల బలరామకృష్ణ గారికి గ్లాస్కి, బీజేపీకి కమలానికి వేసి ఈ పరిపాలన నుంచి విముక్తులు ఎప్పుడవుదామనే ఆలోచనలో పబ్లిక్ ఉంది. అది ఖచ్చితంగా జరుగుతుంది. మా రామకృష్ణ గారు చెప్పినట్టు మన యొక్క ఆశయాలన్నీ నెరవేరుతాయని, ఆయన మరి భగవంతుడు దయదలితో ఏదైనా మంత్రి పదవి మా janasena కోటాలో వస్తుందని మేము అందరూ ఆశిస్తూ మరి గ్రామాభివృద్ధికి అన్ని కార్యక్రమాలు చేస్తానంటున్నాడు బలరామకృష్ణ గారు. చేసి తీరతారని కూడా మేము కోరుకుంటూ, ఒకవేళ ఏ ప్రజలకు వచ్చినా ఆపద వచ్చినా మేము బలరామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. రాజానగరం తరపున మంచి పెద్దలు ఉన్నారు, వాళ్ళందరి సహకారంతో ఇక్కడే మేము పరిష్కరించగలుగుతామని, వారి కోరిక నెరవేరుస్తామని, వారి ఆశయాలకి అనుగుణంగా మేము నడుస్తామని కోరుకుంటూ ఈ
గాజు గ్లాస్ గుర్తండి.
ఈసారి కళ పువ్వు గాజు గ్లాసు రెండింటికి వేయాలి. ఎంపీకి ఏమో కళ పువ్వు. గాజు గ్లాసు పర్లేదా? ఆపరేషన్ కట్ట అవకాశం ఇవ్వాలి. గాజు
తెలుగుదేశం, బీజేపీ పార్టీలు బలపరిచిన
రాజానగరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీని తరిమికొట్టే రోజు దగ్గరలో ఉందని ఇక్కడ చేసిన ఈ రౌడీయిజం, ఈ భూ కబ్జాలు ఇవన్నింటికి విముక్తి కలిగించాలని ప్రజలు అందరూ కూడా ముక్తకంఠంతో ఎదురు చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ బ్లేడ్ బ్యాచ్లు మాకు ఈ దొంగతనాలకు కూడా ఎమ్మెల్యే గారు తమ్ముడు సపోర్ట్ చేస్తుంటే ఇక్కడ ప్రజలు అల్లిపోతున్నారు. వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టే రోజు దగ్గరలో ఉందని బత్తుల బలరామకృష్ణ గారు అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు కాబట్టి ఆయన 50,000 మెజార్టీ తక్కువ రాకుండా మెజార్టీతో నెగ్గుతారు. ఇవాళ జక్కంపూడి రాజా గారికి అన్నీ అర్థమైనాయి కాబట్టి ఇవాళ ఇంటింటికి డోర్ టు డోర్ తిరిగి కాళ్ళు ఏళ్ళ పట్టుకుని బతిమాలి ఏదో రకంగా నన్ను నెగ్గించండి, నన్ను నెగ్గిస్తే నేను మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడతానంటున్నాడు. ఈ 5 సంవత్సరాలు ఎవరికి ఉపయోగపడలేదు, ఇప్పుడు మళ్ళీ నెగ్గిస్తే మళ్ళీ ఉపయోగపడతాను అంటున్నాడు. ఆయనకి కూడా ఇవాళ నియోజకవర్గంలో పరిస్థితులు అర్థమయ్యి ఇవాళ ఇప్పుడు 5 సంవత్సరాలు నియోజకవర్గంలో కనపడింది. ఎలక్షన్ డేట్లు ఇచ్చిన తర్వాత ఇవాళ రాజనగరం నియోజకవర్గంలో ప్రతి ఇంటింటికి తిరుగుతున్నాడు. వారు వారి కుటుంబ సభ్యులును వారి మాటలు ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో ఇక్కడ ప్రజలు ఎవరు లేరు. వీళ్ళందరినీ కూడా రాజమండ్రికి తొందరలోనే సాగనంపుతారని ప్రజల తరపున మేము కూడా కోరుకుంటున్నాం.
చెప్పండి, నేను ఇంటికి వచ్చానని. మీకు పెన్షన్ అది కూడా పెరుగుతుందండి. ఇప్పుడు 6,000 వరకు పెన్షన్ పెంచారు. ఉద్యోగాలు వస్తాయండి, మంచి ఉద్యోగులు బాగా ఎక్కువ పెట్టారండి. ఇది ఇలా కాకినాడ రోడ్డా పట్టాలే ఇప్పిద్దామండి. మీరు గాజు గ్లాస్ కోటేయండి తప్పకుండా అండి.
నా పేరు కొట్టేటి వీరబాబు అండి, తెలుగుదేశం కార్యకర్తనండి.
మన చంద్రబాబు నాయుడు గారు janasena పార్టీ, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు బలపరిచారు. ఈరోజు రెండో రోజు గ్రామం తిరుగుతున్నాం, మంచి స్పందన వచ్చింది. తెలుగుదేశం ఇచ్చిన హామీ పథకాలు, ఉమ్మడి హామీ పథకాలు కూడా చాలా బాగున్నాయి. మహిళలు అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. అందరూ కూడా ఆరతలతో మన బత్తుల బలరామకృష్ణ గారికి ముందుకు తీసుకెళ్తూ మన సమస్యలు కూడా చెప్తున్నారు. ఇక్కడ ముందు ఎమ్మెల్యే గారిని చేసిన ఆయన చాలా దారుణమైన చేశారు. కార్యకర్తలను భయపెడతాం, చాలా గూండాయిజం. అలాగే ఎప్పుడు లేనిది ఇన్ని సంవత్సరాలు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారి టైంలో ఏమీ లేవండి. ఈ 5 సంవత్సరాల్లో బ్లేడ్ బ్యాచ్, దొంగతనాలు, గుళ్ళు కానీ అన్నీ దోచుకుపోతున్నారండి. వాళ్ళు దొరికితే వాళ్ళు వెంటనే విడిపించడం జరుగుతుంది. దొంగోడు సపోర్ట్ చేస్తున్నారండి బ్లేడ్ బ్యాచ్కి ఈ యొక్క రాజాగారు కార్యకర్తలు అందరూ కూడా. రాజనగరంలో నెంబర్ 1 క్యాండిడేట్లు ఉన్నారండి. దోచుకు వెళ్ళిపోయే వాళ్ళు దాంట్లో నెంబర్ 1 కార్యకర్తలు వాళ్ళు. వాళ్ళని ప్రజలు తిరస్కరించడానికి మంచి రోజులు వచ్చినాయండి. మా ఉమ్మడి అభ్యర్థి అయిన బత్తుల బలరామకృష్ణ గారు మాకు రాజనగరంలో చదువుకున్న పిల్లలందరూ ఉన్నారండి. వాళ్ళకి ఉద్యోగాలు కూడా ఇస్తానని హామీ ఇచ్చారు మాకు కార్యకర్తల మీటింగులో. అది కూడా ఆయన నెరవేరుస్తారు. అలాగే కార్యకర్తలకు మంచి ఎవరైనా వ్యాపారాలు చేసుకున్నా వాళ్ళకి చంద్రబాబు నాయుడు టైంలో 2 లక్షలు అలా కూడా అవి కూడా మనకి పోకుండా చేస్తా అన్నారు బత్తుల బలరామకృష్ణ గారు. మన ఈ కార్యక్రమాన్ని మనకి మా కార్యకర్తలు అందరూ నాకు ఆహ్వానించినందుకు thanks అండి. అలాగే janasena, తెలుగుదేశం, బీజేపీ వద్దెళ్ళాలి, బలరామకృష్ణ గారికి ఓటేయాలి, గ్లాసు గుర్తుకి ఓటేయాలి.
వైసీపీ పాలన వచ్చాక మమ్మల్ని ఎలా చేసి చూసావా? వైవై రోడ్డు కోట్లు కరాన్ని పీకే.
మ్యాగీ పేపర్స్ అయిపోయాడు చూడు. ఈసారి మనకు సైకిల్ గుర్తుండదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1Way News.